మహిళావాణి కార్యక్రమానికి శ్రోతలందరికీ స్వాగతం. పసిబిడ్డల తల్లులందరికీ తల్లిపాల వారోత్సవాల శుభాభినందనలు. అమ్మ ఒడిని మించిన సౌఖ్యం లేదు, అమ్మ పాలకు మించిన రక్ష లేదు బిడ్డలకు. అమ్మ పాల ప్రాముఖ్యతను గుర్తించి ఆగస్టు నెల ఒకటవ తేదీ నుండి ఏడవ తేదీ వరకు ప్రతి సంవత్సరం తల్లిపాల వారోత్సవాలను జరుపుకుంటాం. తల్లి బిడ్డల ఆరోగ్యానికి, తల్లి బిడ్డల అనుబంధానికి మూల కారణం తల్లి పాలే అని చెప్పవచ్చు. ప్రపంచ తల్లిపాల వారోత్సవం పంతొమ్మిది వందల తొంభై రెండులో ప్రారంభమైంది. దీని ఉద్దేశం శిశువుల ఆరోగ్యం మెరుగుపరచడం, ఇంకా మహిళల హక్కులను ప్రోత్సహించడం, రక్షించడం లేదా మద్దతు ఇవ్వడం. తల్లిపాల ఆవశ్యకతను గురించి మరిన్ని వివరాలు అందించడానికి పోషకాహార నిపుణులు శ్రీమతి M కన్యాకుమారి గారు మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అండి కన్యాకుమారి గారు.
నమస్కారం అండి.
కన్యాకుమారి గారు, తల్లిపాల విశిష్టతను గురించి మా శ్రోతలకి వివరిస్తారా?
తప్పకుండానండి. తల్లిపాల ప్రాముఖ్యాన్ని తెలియజేయటానికి ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం ఆగస్టు నెల మొదటి తేదీ నుంచి ఏడో తేదీ వరకు, అంటే మొదటి వారం రోజులు తల్లిపాల వారోత్సవాలుగా జరుపుకోవటం ఆనవాయితీగా వస్తోంది. ఈ వారోత్సవాలను తొలిసారిగా పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో జరిపారు. దాదాపు నూట ఇరవైకి పైగా దేశాలలో ఈ వారోత్సవాలు జరుగుతున్నాయి. World Alliance for Breast Feeding Action అనే సంస్థ పర్యవేక్షణలో ప్రపంచ ఆరోగ్య సంస్థ మరియు Breast Feeding Promotion Network of India వంటి అంతర్జాతీయ మరియు జాతీయ సంస్థలు తల్లిపాల వారోత్సవాల నిర్వహణలో పనిచేస్తున్నాయి. తల్లి పాలను పిల్లలకు పట్టించే అలవాటును ప్రోత్సహించి, అందుకు సహకరించి తల్లి బిడ్డల ఆరోగ్యాన్ని కాపాడే లక్ష్యంతో ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం నిర్వహించే ఈ కార్యక్రమంలో భాగంగా ఈ సంవత్సరం ఆగస్టు ఒకటవ తేదీ శుక్రవారం నుండి ఏడవ తేదీ గురువారం వరకు తల్లిపాల వారోత్సవాలను నిర్వహిస్తున్నారు.
అమ్మ పాలు పిల్లలకు అమృతంతో సమానం అని అందరూ అనే మాట నూటికి నూరు శాతం నిజం. ముఖ్యంగా ప్రసవం జరిగిన వెంటనే పుట్టిన బిడ్డకు తల్లి ఇచ్చే చనుపాలల్లో ఎన్నో పోషకాలు ఉంటాయి. అమ్మ పాలు శిశువులకు బలవర్ధకమైన ఆహారం. మెదడు ఎదుగుదలకు, వ్యాధి నిరోధక శక్తి మెరుగుపరచడానికి, జీర్ణ వ్యవస్థ అభివృద్ధిలో తల్లిపాలు ఎంతగానో ఉపయోగపడతాయి. పసిపిల్లలకు మొదటి పోషణ, రక్షణ ఇచ్చేది తల్లి పాలే. అందులో ఎలాంటి సందేహం లేదు. పుట్టిన శిశువుల సంపూర్ణ ఆరోగ్యం కోసం తల్లి పాలు ఇవ్వడం తప్పనిసరి. తల్లి పాలు పట్టించటం వలన పుట్టిన పిల్లలకు శక్తితో పాటు శారీరక, మానసిక అనారోగ్య సమస్యలు దగ్గరకు రావు. తల్లి బిడ్డకు తన చనుపాలు ఇవ్వడం వలన బిడ్డ ఆరోగ్యంగా ఎదుగుతుంది.
ప్రసవం కాకముందు గర్భిణిగా ఉన్నప్పుడు బిడ్డ కోసం ఎలాంటి ఆహారాన్ని ఆ మహిళ తీసుకోవాలండి?
గర్భం ధరించి ఉన్నప్పుడు, బిడ్డకి పాలిస్తున్నప్పుడు పోషకాహారం విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. గర్భవతిగా ఉన్నప్పుడు తల్లి మరియు బిడ్డ యొక్క మెటబాలిజంకి, బిడ్డ ఎదుగుదలకి, ప్లాజెంటా ఏర్పడడానికి, ఉమ్మనీరు పెరగడానికి పోషకాహారం ఎంతో సహాయం చేస్తుంది. ఈ తొమ్మిది నెలల కాలంలో తల్లి పది నుంచి పన్నెండు కిలోల బరువు పెరగడానికి, బిడ్డ సుమారుగా మూడు కేజీల బరువుతో పుట్టడానికి క్యాలరీలు, పోషకాలు ఎక్కువగా కావాలి. ఈ పోషకాహార అవసరాలు తీరకపోతే గర్భం ధరించినప్పుడు ప్రసవ సమయంలోనూ కొన్ని కాంప్లికేషన్స్ ఏర్పడవచ్చు. అలాగే బిడ్డ కూడా రెండున్నర కేజీల కంటే తక్కువ బరువుతో పుట్టవచ్చు. అలాగే బిడ్డకి పాలిస్తున్నప్పుడు గర్భవతిగా ఉన్నప్పటికంటే ఎక్కువగా న్యూట్రిషనల్ రిక్వైర్మెంట్స్ ఉంటాయి. ఎందుకంటే బిడ్డ పుట్టిన నాలుగు నుండి ఆరు వారాల్లో పుట్టినప్పటికన్నా బరువు రెట్టింపు అవుతుంది. మొత్తం ప్రెగ్నెన్సీ సమయంలో ఖర్చైన ఎనర్జీ అంతా నాలుగు నెలల్లో పాలు పడేందుకు కావాల్సి వస్తుంది. అందుకే తల్లి ఈ సమయంలో సమతులాహారం తీసుకోవడం, సమయానికి సరైన విటమిన్ మరియు మినరల్ సప్లిమెంట్స్ డాక్టర్ గారి సలహాతో తీసుకోవడం, రెగ్యులర్గా సూచించిన ఎక్సర్సైజ్ చేయడం, మంచి నిద్రపోవడం, గర్భవతులు, బాలింతలు తప్పనిసరిగా చేయాలి. సరైన ఆహారపు అలవాట్లు తీసుకోవడం ద్వారా ఈ పెరిగిన పోషకాహార అవసరాలని అందించవచ్చు. న్యూట్రిషనల్ రిక్వైర్మెంట్స్ ప్రకారం ఆహార పరిమాణం పెంచుకుంటూ ఉండాలి. రోజుకి ఐదారు సార్లు ఆహారం తీసుకోవాలి. Breakfast, mid morning snack, lunch, evening snack, dinner ఇలా తీసుకోవాలి. ప్రతి ఆహారం బ్యాలెన్స్డ్గా ఉండేలా చూసుకోవాలి. ఉదాహరణకి చపాతీ, రైస్, మిల్లెట్ దోశ, బాజ్రా దోశ, ఉప్మా లాంటివి తీసుకోవచ్చు. పప్పు, రాజ్మా, సోయాబీన్స్, బీన్స్, బఠానీ, మొలకలు, సాంబార్ తీసుకోవచ్చు. పసుపు కలిపిన పాలు, పెరుగు, మజ్జిగ, పన్నీర్, పాయసం, ఆకుకూరలు, దుంపలు తీసుకోవచ్చు. మిడ్ మార్నింగ్ స్నాక్గా కానీ టీ టైంలో కానీ పండ్లు తీసుకుంటే కాఫీ, టీ తగ్గించవచ్చు. కాఫీ, టీ, స్వీట్స్, జ్యూసుల్లో పంచదార రోజుకి నాలుగు టీ స్పూన్లు మించకుండా చూసుకోవాలి. వేపుళ్ళు, కూరలు, వంటలో వాడే నూనెలు రోజుకి నాలుగు స్పూన్లు మించకుండా చూసుకోవాలి. మిడ్ మార్నింగ్ స్నాక్గా కానీ సాయంత్రం కానీ ఒక గుప్పెడు నట్స్ తీసుకోవచ్చు. గుడ్లు, మాంసం, చేపలు తీసుకోవచ్చు. రోజువారీ ఆహారంలో ఇప్పుడు చెప్పే న్యూట్రియంట్స్ ఉండేలా చూసుకోవాలి. ఐరన్ వ్యాధులు రాకుండా రోగనిరోధక శక్తి పెరగడానికి ఐరన్ చాలా అవసరం. తగినంత ఐరన్ లేకపోతే అనీమియాకి దారితీస్తుంది. అనీమియా వలన ప్రసవ సమయానికి ముందుగానే బిడ్డ పుట్టడం, పుట్టిన బిడ్డ తక్కువ బరువుతో ఉండడం, డెలివరీ తర్వాత డిప్రెషన్ రావడం వంటి సమస్యలు వస్తాయి. పిల్లల్లో ఐరన్ డెఫిషియన్సీ ఉంటే ఇన్ఫెక్షన్స్ వచ్చే రిస్క్ ఎక్కువ అవుతుంది. సరిగా ఏదీ నేర్చుకోలేరు. ఆకుకూరలు, పప్పులు, డ్రై ఫ్రూట్స్, నట్స్, సీడ్స్, గుడ్డు పచ్చసొనలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఆహారంలో ఇవి తప్పనిసరిగా ఉండేలా చూసుకోవాలి. అలాగే విటమిన్ సి ఐరన్ తేలిగ్గా అబ్జార్బ్ అయ్యేందుకు సహకరిస్తుంది. కాబట్టి ఉసిరి, జామపండు, కమలాపండు, నిమ్మకాయని ఆహారంలో చేర్చుకోవాలి. భోజనానికి ముందు, తరువాత భోజనం చేసేప్పుడు కాఫీ, టీ తాగకూడదు. ఇలా చేయడం వల్ల ఐరన్ అబ్జార్బ్ అవ్వడం అనేది జరగదు.
ఫోలిక్ యాసిడ్ ఇది బి విటమిన్లో ఒకటి. ఇది న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ని ప్రివెంట్ చేయడంలో, వెన్నుపూస మరియు బ్రెయిన్లో ఏర్పడే కంజెనిటల్ అబ్నార్మాలిటీస్ని ప్రివెంట్ చేయడంలో హెల్ప్ చేస్తుంది. అలాగే ప్రసవ సమయానికి ముందే ప్రసవం జరగడం, పుట్టిన బిడ్డ తక్కువ బరువుతో పుట్టడం వంటి సమస్యని ఫోలిక్ యాసిడ్ సప్లిమెంట్స్ తగ్గిస్తాయి. ఆకుకూరలు, పప్పులు, బీన్స్, నిమ్మజాతి పండ్లు, నట్స్లో ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది. ఎముకలు, పళ్ళు బలంగా ఉండడానికి తల్లికి బిడ్డకి కూడా కాల్షియం అవసరం. Nervous system, circulatory system, muscular system సరిగ్గా పనిచేయడానికి కూడా కాల్షియం అవసరం. పాలు, పెరుగు, మజ్జిగ, పన్నీర్, సీ ఫుడ్, మెర్క్యూరీ ఫిష్, ఆకుకూరల్లో కాల్షియం అధికంగా లభిస్తుంది. విటమిన్ డి బేబీ ఎముకలు, పళ్ళు బలంగా ఉంచడంలో విటమిన్ డి పాత్ర కూడా ఉంటుంది. విటమిన్ డి మరీ ఎక్కువైతే రికెట్స్ అనే వ్యాధి వస్తుంది. చేపలు, ఎగ్స్, మష్రూమ్స్లో విటమిన్ డి లభిస్తుంది. ప్రోటీన్స్ బిడ్డ టిష్యూ గ్రోత్, బ్రెయిన్తో సహా ఇతర అవయవాలు సరిగ్గా డెవలప్ అవ్వడానికి ప్రోటీన్ కావాలి. ప్రెగ్నెన్సీ సమయంలో బ్రెస్ట్ టిష్యూ డెవలప్మెంట్కి కూడా ప్రోటీన్ అవసరం. మాంసం, చేపలు, గుడ్లు, నట్స్, సోయాబీన్స్, పప్పులు, బఠానీ, పాలు, పాల పదార్థాలలో ప్రోటీన్ లభిస్తుంది. మరికొన్ని ముఖ్య సూచనలు: ధాన్యాలు, పప్పులు, కూరగాయలు వంటి ఫైబర్ పుష్కలంగా లభించే ఫుడ్స్ తీసుకోవాలి. రోజుకి నలభై గ్రాముల ఫైబర్ అవసరం. అప్పుడే మలబద్ధకం వంటి సమస్యలు రాకుండా ఉంటాయి. రోజుకి ఎనిమిది నుండి పది గ్లాసుల నీటితో పాటు మజ్జిగ, నిమ్మరసం, కొబ్బరి నీరు వంటి ద్రవాలు ఎక్కువగా తీసుకోవాలి. కాఫీ, టీ ఎక్కువగా తీసుకోకూడదు. ఇవి కడుపులో బిడ్డ పెరుగుదలని ప్రభావితం చేస్తాయి. తల్లి పాలలో కెఫీన్ ఎక్కువగా ఉంటే బేబీ బాగా రెస్ట్లెస్గా తయారవ్వడమే కాక బేబీకి నిద్ర కూడా తగ్గుతుంది. జంక్ ఫుడ్ పూర్తిగా మానుకోవాలి. వీటిలో ఫ్యాటు, షుగర్, సాల్ట్ తప్ప పోషకాలు ఏవి ఉండవు. డాక్టర్ సూచించిన ప్రకారం vitamin B twelve, omega three, iron, folic acid వంటి సప్లిమెంట్స్ తీసుకోవచ్చు.
మేడం, చాలామంది తల్లుల సమస్య పాలు రాకపోవడం. బిడ్డకు సరిపడా పాలు ఉండాలంటే ఆ తల్లి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ప్రస్తుత కాలంలో చాలామంది బాలింతలకు పాలు సరిగా రావడం లేదు. దాంతో పుట్టిన బిడ్డకు తల్లిపాలు అందడం లేదు. ఫలితంగా పిల్లలకు సరైన ఫీడింగ్, సరైన పోషకాలు అందటం లేదు. చాలామంది తల్లులు ఇలాంటి సమస్యనే ఎదుర్కొంటున్నారు. అయితే తల్లులలో పాలు పెరిగేందుకు వంటింటి చిట్కాలే అద్భుతంగా పనిచేస్తాయని చెబుతున్నారు నిపుణులు. ఆ చిట్కాలు ఏంటంటే, అల్లం. టీ తాగే అలవాటు ఉన్నవారు అల్లం టీ తాగితే ప్రయోజనం ఉంటుంది. అలాగే ఇతర ఆహారాలలో పొడి అల్లంను ఉపయోగించడం వల్ల కూడా తల్లిపాలు పెరుగుతాయి. మెంతులు. మెంతి గింజల్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. దోశలు వేసేప్పుడు మెంతి పొడి కలుపుకోవచ్చు. అలాగే మెంతి కూరను కూడా తినవచ్చు. దీనిని తినడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలతో పాటు తల్లిపాలు పెరుగుతాయి. మిరియాలు. వంటకాల్లో రుచి, సువాసన కోసం వీటిని ఉపయోగిస్తుంటాం. అయితే ఇవి తల్లిపాలను పెంచడంలో సహాయపడతాయి. బాలింతలు మిరియాల చారుతో అన్నం తినడం వల్ల పాలు పెరుగుతాయి. జీలకర్ర. జీలకర్రతో కషాయం చేసుకొని తాగడం వల్ల కూడా బాలింతలకు పాలు ఎక్కువగా వస్తాయి. తద్వారా పిల్లలకు సరిపడా పాలు అందుతాయి. అన్నం ద్వారా కూడా వీటిని తీసుకోవచ్చు. వెల్లుల్లి. ఎండు కొబ్బరిని వేయించి పొడి చేసి వెల్లుల్లి, ఉప్పు, చిటికెడు పంచదార కలిపి మధ్యాహ్న భోజనంలో చిరుతిండిగా తినవచ్చు. ఆవు పాలు. ఆవు పాలు సహజంగా తల్లి పాలను పెంచడానికి సహాయపడతాయి. ఇది కావాల్సిన విధంగా తీసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్. బాదం, రేగు, ఎండు ద్రాక్ష, వాల్నట్స్, పిస్తాలు వంటి డ్రై ఫ్రూట్స్ను సరైన పరిమాణంలో వేయించి మెత్తగా చేసి నెయ్యిలో వేయించి బెల్లంతో లడ్డూలుగా చేసుకుని తినచ్చు. శిశువుకు ఒక నెల వయసు వచ్చిన తర్వాత తల్లి ఈ పోషకమైన లడ్డూలను తినడం మంచిది. తద్వారా తల్లికి పాలు పెరుగుతాయి. అయితే వీటిని ఎక్కువగా తినకూడదు.
బిడ్డ పుట్టిన వెంటనే వచ్చే ముర్రుపాల గురించి చాలా అపోహలున్నాయండి. దానికి మీరిచ్చే సలహా ఏంటండి?
శిశువు పుట్టిన తర్వాత మొదటి రెండు నుంచి నాలుగు రోజుల వరకు తల్లి నుండి వచ్చే తొలి పాలను కొలోస్ట్రమ్ అంటారు. అంటే ముర్రుపాలు అన్నమాట. ఈ ముర్రుపాలు బిడ్డ పెరుగుదలకి ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ ముర్రుపాలు సాంకేతికంగా పోషక విలువల పరంగా ఉన్నతంగా ఉంటాయి. రోగాలను సమర్థవంతంగా అడ్డుకునే యాంటీబాడీలు, యాంటీ ఆక్సిడెంట్స్, పోషక పదార్థాలు ముర్రుపాలలో పుష్కలంగా ఉంటాయి.
బిడ్డ పుట్టిన గంటలోపు ముర్రిపాలు అందేలా చూడాలి. అలా అందించగలిగితే ఆ పాలు జీవితాంతం పిల్లలు ఆరోగ్యంగా ఉండటంతో అత్యంత ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. గమనించాల్సిన విషయం ఏంటంటే పాలివ్వడం బిడ్డ ఆరోగ్యానికి మాత్రమే కాదు, తల్లికి కూడా ఎంతో మంచిది. బిడ్డకు ముర్రుపాలు తాగించే విషయంలో ఎలాంటి అపోహలు అవసరం లేదండి.
మేడం, ఏ వయసు వచ్చే వరకు పిల్లలకు పాలు ఇవ్వాలి? పాలతో పాటు ఇతర ఆహారం ఏదైనా ఇవ్వవలసిన అవసరం ఉంటుందంటారా?
బిడ్డ పుట్టిన ఆరు నెలల వరకు తప్పనిసరిగా తల్లిపాలు మాత్రమే బిడ్డకు ఆహారంగా ఇవ్వాలి. ఆరు నెలల నుంచి రెండు సంవత్సరాల వరకు తల్లిపాలతో పాటు ఇతర ఘనాహారం, ద్రవ పదార్థాలు అంటే మెత్తగా ఉడికించిన మంచి నెయ్యి కలిపిన ఆహారం ఇవ్వవచ్చు. రెండవ సంవత్సరం తర్వాత కూడా తల్లిపాలు కొనసాగించవచ్చు.
బిడ్డ పుట్టిన తర్వాత ఆ మహిళ తీసుకోవాల్సిన ఆహారం గురించి, నిద్ర గురించి, అలాగే ఇతర కుటుంబ సభ్యులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ తల్లి బిడ్డల గురించి వివరిస్తారా?
బిడ్డ పుట్టిన తర్వాత తల్లి తీసుకోవాల్సిన ఆహారం గురించి ఇంతకు ముందే మాట్లాడుకున్నాం కదా. బిడ్డ పుట్టిన తర్వాత తల్లికి తగినంత నిద్ర చాలా అవసరం. కాన్పు సమయంలో పడిన శ్రమకు గాను మహిళ పూర్తి విశ్రాంతి తీసుకోవాలి. మంచి నిద్ర పట్టాలంటే వేడి పాలు తాగాలి, చక్కటి సంగీతం వినాలి. దీంతో ఆమె చాలా వరకు విశ్రాంతి పొందగలదు. తేలికపాటి వ్యాయామం, నడక వంటివి చేయాలి. బాలింత విషయంలో భర్త, ఇతర కుటుంబ సభ్యుల సహకారం తప్పనిసరి. బాలింతకు కుటుంబ సభ్యుల తోడ్పాటు, ఆదరణ, ప్రేమ, ఓదార్పు చాలా అవసరం.
ఉద్యోగం చేసే మహిళలు తమ పిల్లలకి పాలు ఇవ్వాలంటే కష్టం కదా, అలాంటి సమయంలో వారు ఎలా ప్లాన్ చేసుకోవాలి?
పుట్టిన పిల్లల ఆలనా పాలనా చూసుకోవడానికి ప్రభుత్వం కొన్ని సౌకర్యాలు మహిళలకు కల్పించింది. ప్రభుత్వ ఉద్యోగాలు చేసే మహిళలకు ఆరు నెలల ప్రసూతి సెలవులు ఉంటాయి. వారు డెలివరీ తేదీ బాగా దగ్గరకు వచ్చాక మాత్రమే సెలవులకు దరఖాస్తు చేసుకోవడం మంచిది. ప్రసవానికి కేవలం కొన్ని రోజుల ముందు మాత్రమే సెలవులు తీసుకుంటే ఆ ఆరు నెలలు ప్రసవం తర్వాత బిడ్డతో గడపడానికి, పాలు పట్టడానికి వాడుకోవచ్చు.
ఆరు నెలల తర్వాత మరో మూడు నెలలు చైల్డ్ కేర్ లీవులు ఉంటాయి. అయితే ఈ మూడు నెలల లీవులను ఒకేసారి కాకుండా ఆరు విడతలుగా వాడుకోవలసి ఉంటుంది. కుటుంబ సభ్యులు తగినంత లేకపోతే ప్రసూతి సెలవులు ఆరు నెలలు ముగియగానే ఒకసారి ఉద్యోగంలో జాయిన్ అయి మళ్ళీ పదిహేను రోజులు సెలవులు తీసుకోవచ్చు. ప్రైవేటు ఉద్యోగాలు లేదా పనిచేసే తల్లులు తమ పిల్లలకు పాలు ఇచ్చే అవకాశాన్ని కొన్ని ఉద్యోగ సంస్థలు కల్పిస్తున్నా ఇంకా కొన్ని సంస్థలు, కంపెనీలు కల్పించాల్సిన అవసరం ఉంది. ఆయా కంపెనీల యజమానులు ఈ దిశగా చర్యలు తీసుకోవాలని ప్రపంచ తల్లిపాల వారోత్సవ నిర్వాహకులు కోరుతున్నారు.
తల్లిపాల విశిష్టతను గురించి చాలా చక్కగా వివరించినందుకు మీకు మా తరఫున, మా శ్రోతల తరఫున ధన్యవాదాలండి.
ధన్యవాదాలు మేడం.
మీరింతవరకు పోషకాహార నిపుణులు శ్రీమతి M కన్యాకుమారి గారితో తల్లిపాల విశిష్టత గురించి పరిచయ కార్యక్రమం విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు ఈ పాటను వినండి.
ముత్తుల పాపకు తెలియునులే మురిపమిచ్చేది తల్లి అని, ముత్తుల పాపకు తెలియునులే మురిపమిచ్చేది తల్లి అని, గాలికి తూగే కుసుమములే సోలిపోయేది అందుకని, గాలికి తూగే కుసుమములే సోలిపోయేది అందుకని, ముద్దుల పాపకు తెలియునులే మురిపమిచ్చేది తల్లి అని, ముద్దుల పాపకు తెలియునులే మురిపమిచ్చేది తల్లి అని, గాలికి తూగే కుసుమములే సోలిపోయేది అందుకని, గాలికి తూగే కుసుమములే సోలిపోయేది అందుకని, ముత్తుల పాపకు తెలియునులే మురిపమిచ్చేది తల్లి అని. నింగిని జాబిలి కనబడగా నిలిచి చెంగల్వా నవ్వునుగా, నింగిని జాబిలి కనబడగా నిలిచి చెంగల్వా నవ్వునుగా, మాధవ మాసం పిలిచినదా మంచి మాటే కోకిలకు, మాధవ మాసం పిలిచినదా మంచి మాటే కోకిలకు. ముద్దుల పాపకు తెలియునులే మురిపమిచ్చేది తల్లి అని, గాలికి తూగే కుసుమములే సోలిపోయేది అందుకని. ముద్దుల పాపకు తెలియునులే మురిపమిచ్చేది తల్లి అని. చల్లని చూపుల వెలుగులలో జనని లాలించి పాడినచో, చల్లని చూపుల వెలుగులలో జనని లాలించి పాడినచో, పాటల దాగే మధురిమలో భావమేదో పొంగునులే, పాటల దాగే మధురిమలో భావమేదో పొంగునులే. ముద్దుల పాపకు తెలియునులే మురిపమిచ్చేది తల్లి అని, గాలికి తూగే కుసుమములే సోలిపోయేది అందుకని. ముద్దుల పాపకు తెలియునులే మురిపమిచ్చేది తల్లి అని. తల్లుల బిడ్డల కలయికలో జగమే కోరేది ప్రేమలను, తల్లుల బిడ్డల కలయికలో జగమే కోరేది ప్రేమలను. పచ్చని లోకం పరవశమై పాట పాడేది అందుకని, పచ్చని లోకం పరవశమై పాట పాడేది అందుకని. ముద్దుల పాపకు తెలియునులే మురిపమిచ్చేది తల్లి అని, ముద్దుల పాపకు తెలియునులే మురిపమిచ్చేది తల్లి అని. గాలికి తూగే కుసుమములే సోలిపోయేది అందుకని, గాలికి తూగే కుసుమములే సోలిపోయేది అందుకని. ముద్దుల పాపకు తెలియునులే మురిపమిచ్చేది తల్లి అని, ముద్దుల పాపకు తెలియునులే మురిపమిచ్చేది తల్లి అని.
పాట విన్నారు కదా. ఇందాక కన్యాకుమారి గారు చెప్పినట్లు తల్లిపాలు చాలా సురక్షితం. ఎలాంటి ఖర్చు ఉండదు. ఎప్పుడంటే అప్పుడు ఇవ్వచ్చు. అదే పోతపాలతో చాలా చిక్కులు ముంచుకొస్తాయి. సీసాలను సరిగా శుభ్రం చేయకపోవడం వంటి వాటి వల్ల విరేచనాలు, గొంతు నొప్పి, ఊపిరితిత్తుల్లో నిమ్ము ఇలా రకరకాల సమస్యలు తలెత్తుతాయి. కేవలం సీసాల మూలంగానే మన దేశంలో చాలామంది శిశువులు మరణిస్తున్నారని నివేదికలు తెలుపుతున్నాయి. తల్లిపాలు పడితే వీటిని పూర్తిగా నివారించవచ్చు. కార్యక్రమంలో ఇప్పుడు మరో లలిత గేయం విందాం.
ఎంత చక్కనిదోయి ఈ తెలుగు తోట, ఎంత పరిమళమోయి ఈ తోట పూలు, ఎంత చక్కనిదోయి ఈ తెలుగు తోట, ఎంత పరిమళమోయి ఈ తోట పూలు, ఎంత చక్కనిదోయి ఈ తెలుగు తోట. ఏ నందనము నుండి ఏనాడు తెచ్చిరో, ఏ స్వర్ణదే జలముకే మడులకెత్తిరో, ఏ నందనము నుండి ఏనాడు తెచ్చిరో, ఏ స్వర్ణదే జలము ఏ మడులకెత్తిరో, ఎంత వింతల జాటు ఈ తోటలో పెరుగు, ఈ తోట ఏపులో ఎంత నవకము ఇది, ఎంత వింతల జాటు ఈ తోటలో పెరుగు, ఈ తోట ఏపులో ఎంత నవకము ఇది, ఎంత చక్కనిదోయి ఈ తెలుగు తోట, ఎంత పరిమళమోయి ఈ తోట పూలు, ఎంత చక్కనిదోయి ఈ తెలుగు తోట. ఏ అమృత హస్తాల ఏ సురలు తాకిరో, ఏ అచ్చరల మెరుగులీ తీరు దిద్దిరో, ఏ అమృత హస్తాల ఏ సురలు తాకిరో, ఏ అచ్చరల మెరుగులీ తీరు దిద్దిరో, ఈ పూల తీరులో ఎంత తీయందనము, ఈ లతల పోకిళ్ళ ఎంత వయ్యారము, ఈ పూల తీరులో ఎంత తీయందనము, ఈ లతల పోకిళ్ళ ఎంత వయ్యారము, ఎంత చక్కని దోయి ఈ తెలుగు తోట, ఎంత పరిమళమోయి ఈ తోట పూలు, ఎంత చక్కని దోయి ఈ తెలుగు తోట.
జవరాలి వలపు ఓలే, రవిబింబ దీప్తి ఓలే, హిమనగవు నది ఓలే, ఋషివాకు మహిమ ఓలే. జవరాలి వలపు ఓలే, రవిబింబ దీప్తి ఓలే, హిమనగవు నది ఓలే, ఋషివాకు మహిమ ఓలే. నాదుడెందము రేపు ఈ పూల తోటలో పాడుకునలెండోయి పవళింపరండోయి. నాదుడెందము రేపు ఈ పూల తోటలో పాడుకునలెండోయి పవళింపరండోయి. ఎంత చక్కనిదోయి ఈ తెలుగు తోట, ఎంత పరిమళమోయి ఈ తోట పూలు, ఎంత చక్కనిదోయి ఈ తెలుగు తోట.
ఇది ఈనాటి మహిళావాణి. మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి మరో అంశంతో కలుద్దాం.